దీనిలో వారు వ్యవహరించినటువంటి తీరు తెన్ను కూడా చాలా గందరగోళాన్ని సృష్టించేటువంటి పద్ధతిలో సిఐడి డిపార్ట్మెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని తన కన్ను సన్నల్లో పెట్టుకునేటువంటి పద్ధతిలో వారు తీసుకోవటం అనేది జరుగుతోంది. మరి ఇంత పెద్ద ఎత్తున సిఐడి డిపార్ట్మెంట్ ఇప్పుడు వచ్చిన డిపార్ట్మెంటే ఏదైతే అవకతవకలు జరుగుతున్నాయో మేమేం అబద్ధం చెప్పలేదే. Crime number one fifty nine of two thousand టెన్లో ఈ హరికృష్ణ ప్రసాద్ అనేటువంటి ఆయన ఉన్నాడా? C C number one thirty nine of two thousand eighteen Hyderabad కోర్టులో, స్పెషల్ కోర్టులో శిక్ష పడిందా లేదా? ఇవి ఇవి చెప్పాలి కదా. ఇవి నేను ఎందుకు అడుగుతున్నా అంటే దీనిలో ఇంత శిక్షలు పడినాయి కదా, ఆ పడినటువంటి సందర్భంలో వాటిని కన్సిడర్ చేయరా? అటువంటి ఆయనతో ఏ ట్వంటీ ఫైవ్గా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ ట్వంటీ ఫైవ్గా పేర్కొనబడినటువంటి ఆయన ఈయనతో కొల్లుడయ్యాడా లేదా? కొల్లుడయ్యాడు అనేటువంటి దాంతో సిఐడి పూర్తి స్థాయిలో.